శ్రీశైలం ట్రిప్ బాగా జరిగింది, బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ దర్శనం కూడా బాగా జరిగింది మాకు. అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చిన అనేది మీ ముందుకు తీసుకొస్తున్నా. లడ్డూ ప్రసాదం, లడ్డు చాలా బాగుంటుంది అక్కడ శ్రీశైలంలో లడ్డు అయితే టేస్ట్ బాగుంటుంది, మంచిగా వెయిట్ కూడా బాగుంది ఇది. అమ్మవారికి పూజ చేసిన కుంకుమ కూడా కొనుక్కొచ్చుకున్నాము, 2 డబ్బాలు. అక్కడ గాజులు తీసుకున్నా ఒక 3 డజన్లు. ఇదొక కలరు, ఇదొకటి, ఇవి ఒక సెట్టు. చిట్టుతల్లి గాజులు భలే ఉన్నాయిలేండి చిన్నపిల్లలకి గాజులు అయితే అక్కడ చాలా బాగున్నాయి. ఊదుబస్తీలు అయితే కార్తీక మాసం వస్తుందనేసి నేను ఎక్కువ తెచ్చుకున్నా. దారిలో వస్తుంటే సీతాఫలాలు కూడా కనిపించాయి, సీతాఫలాలు బాగున్నాయి అనేసి ఇవి కూడా తీసుకొచ్చుకున్నాం. అన్నీ మంచిగా జరిగింది, మంచిగా ప్రయాణం అయితే బాగా జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.